పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు వేదాలను రచించినందువల్ల ఆయన్ని వేదవ్యాసుడు అంటారు. ఇప్పుడు ఆయన ఒక మహాగ్రంథం ఊహిస్తున్నాడు. వ్యాసుడు ధ్యానంలో బ్రహ్మను ఊహించగానే ఆయన ప్రత్యక్షమయ్యాడు. వ్యాసుడు సాష్టాంగ నమస్కారం చేసి ఒక విన్నపం చేశాడు. స్వామి, నేను ఒక గొప్ప గ్రంథం ఊహించాను, కానీ దాన్ని రాసే శక్తివంతుడెవరో నాకు తెలియడం లేదు. బ్రహ్మ సంతోషంగా సమాధానమిచ్చాడు. ఓ రుషోత్తమ, గణపతిని కోరుము. బ్రహ్మ అంతర్ధానమయ్యగానే వ్యాసుడు గణపతిని ధ్యానించాడు. మరుసటి క్షణంలోనే గణపతి ప్రభువు ఆయన ముందుకు ప్రత్యక్షమయ్యాడు. తరువాత, ఓ గణపతి ప్రభు, నేను మహాభారతం కథ చెప్తాను, దయుంచి మీరా కథను రాయాలని కోరుతున్నాను అన్నాడు. గణపతి వ్యాసుడిని ఉద్దేశించి, బాగుంది, మీరు కోరిన ప్రకారమే రాస్తాను, కాని నేను రాయడం మొదలుపెట్టాక ఆగకుండా కొనసాగేలా చూడాలి. కనుక మీరు ఆపకుండా, తత్తరపాటు చెందకుండా కథ చెప్పాలి. కొన్ని కఠినమైన శ్లోకాలను ఉద్దేశపూర్వకంగా వ్యాసుడు చెప్పాడు. అలా గణపతి వ్రాస్తూ, వ్యాసుడు చెబుతూ అనంతమైన శ్లోకాల సముద్రంలా మహాభారతం జన్మించింది. ఇది యుగాల పాటు మానవజాతిని మార్గదర్శనం చేస్తూనే ఉంటుంది.